అందరికీ నమస్తే. తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీ కావచ్చు లేదా ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఎప్పటికప్పుడు మైకుల ముందు బహిరంగంగా మొత్తం ఫెయిల్ అయిపోయింది, ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం, ఈ కార్ రేస్, మేమే బంగారు తెలంగాణ, రైజింగ్ తెలంగాణకు ముందుకు తీసుకెళ్తున్నాం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా చెప్తా ఉన్నారు, ప్రభుత్వ పెద్దలంతా కూడా ఇదే చెప్తా ఉన్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ వరంగల్లో సభ పెట్టిన దగ్గర నుంచి కూడా రుణమాఫీ చక్కగా చేయలేదు, రైతు బంధు చక్కగా చేయలేదు, ఓ ఎన్నో హామీలు అని చెప్పిండ్రు, గ్యారంటీలు అని చెప్పిండ్రు, 18 నెలల్లోనే ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది అని బీఆర్ఎస్ చెప్తున్నటువంటి మాట. ఇక బీజేపీ కూడా వాళ్ళిద్దరు ఆగం పట్టించిర్రు. 18 నెలల్లోనే ఎంత వ్యతిరేకత వచ్చిందా ప్రభుత్వం మీద, ఆయన 10 ఏళ్ళు ఆగమాగం చేసిండు, అవినీతి చేసిండు, అక్రమాలు చేసిండు అని పైకి చెప్పుకుంటూనే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ప్రధానంగా బయట తెలంగాణ హైదరాబాద్ మినహాయించి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇంటర్నల్గా సర్వేలు చేయించుకుంటా ఉన్నారట. సర్వేలు చేయించుకుంటా ఉన్నారు. ఎవరి సర్వేలు వాళ్ళే. ఎట్లా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లోకి వెళ్తే ఎట్లా మనం ఎంత మెజారిటీ మనకు వచ్చేటటువంటి అవకాశం ఉంది, ఎన్ని ఎంపీటీసీలు మనం గెలుస్తాం, ఎన్ని జెడ్పీటీసీలు మనం గెలుస్తాం, ఎన్ని సర్పంచ్లు మనం గెలుస్తాం, ఎవరి లెక్క వాళ్ళది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు చాలా ఈసారి మాత్రానికి ప్రభావితం చేయబోతా ఉన్నాయి, డిసైడ్ చేసేటటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు 42% ఇవ్వాలి, అక్కడ కేంద్రం ప్రతిపాదించకపోయినా ఆమోదం తెలపకపోయినా కనీసం రాజకీయ పరంగా పార్టీ పరంగా అయినా ఇవ్వాలి. కాంగ్రెస్ ఇచ్చినప్పుడు బీఆర్ఎస్ కూడా ఇవ్వాలి కదా. సో కొత్త నాయకులు రాబోతా ఉన్నారు, కొత్తగా బీసీ నాయకులు ముందుకు రాబోతా ఉన్నారు. ఈ నేపథ్యంలో చాలా రణరంగంగా మారబోతా ఉంది. ఇక్కడ సిటీలో చూసుకున్నట్లయితే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక, తర్వాత రాబోయేటటువంటి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, వీటన్నిటిని కూడా మైండ్లో పెట్టుకొని పార్టీలన్నీ కూడా సర్వే చేయించుకుంటున్నాయట. మొన్న మనం చూసాం కదా, ఏడిఆర్ సర్వే అని చెప్పేసి ఒకటి వచ్చింది, తెలంగాణ అసోసియేషన్ అని చెప్పి ఒక సర్వే వచ్చింది. ఆ సర్వేలో మొత్తం కొన్ని దినపత్రికలలో కూడా వచ్చినాయి, సోషల్ మీడియాలో కూడా చాలా సర్క్యులేట్ అయింది. ఏడిఆర్ సర్వే అని చెప్పేసి ఒకటి బయటకు వచ్చింది. దాంట్లో సరే అది ఎట్లా శాంపిల్స్ తీసుకున్నారు, నియోజకవర్గానికి దాదాపుగా ఒక 3000 మంది శాంపిల్స్ తీసుకున్నారు. దాంట్లో బీఆర్ఎస్ కేమో 40 వస్తుంటే కాంగ్రెస్ కేమో కేవలం బీఆర్ఎస్ కి 60 వస్తున్నాయి, కాంగ్రెస్ కి 40 వస్తున్నాయి అని చెప్పి చూపించేటటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఎప్పటికప్పుడు బయటికి బహిరంగంగానే మేం షబాష్ మేం జబాష్ అని జబ్బలు తెలుసుకుంటున్నటువంటి నాయకులంతా కూడా సర్వే చేయించుకుంటా ఉన్నారట. ఇప్పటికే ఆల్రెడీ జూబ్లీ హిల్స్ లో కూడా స్టార్ట్ అయిపోయింది. జూబ్లీ హిల్స్ లో కూడా ఇంటర్నల్ గా ఎవరికి ఓటు వేయాలనుకుంటా ఉన్నారు, ఎవరు వస్తే బాగుంటది, అనేటటువంటి సర్వే కూడా ఆల్రెడీ రాజకీయ పార్టీలు చేయించుకుంటా ఉన్నాయి ఇంటర్నల్గా. ఇంతకుముందు సర్వే అంటే ఓ హంగామా హడావుడిగా జరిగేది, అదంతా కూడా బయటపడతా ఉంది. కాబట్టి ఎవరి సర్వేలు వాళ్ళే. ఆ తర్వాత ఎక్కడ వీక్ ఉన్నాం, ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నాం, ఒకవేళ వీక్ ఉన్నటువంటి ప్లేస్ లో ఏం చేయాలి, నియోజకవర్గాల వారీగా కూడా చెప్పారు. మొన్న ఒక సర్వే నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా కూడా చెప్పారు. ఇగో ఈ నియోజకవర్గంలో ఇది ఇప్పుడు స్ట్రాంగ్ ఉంది, ఇప్పటికిప్పుడు ఒక ఎన్నికలు వస్తాయి, ఇప్పుడు ఎన్నికలు రావులేండి, కానీ ప్రజల నాడి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే ఇప్పుడు ఒకవేళ సర్పంచ్ ఎన్నికలు జెడ్పీటీసీలు ఎంపీటీసీలలో చూపించేటటువంటి ఓటింగ్ ఏదైతే ఉందో, మరి ఇప్పుడు క్యాండిడేట్ ని చూసేస్తారా పార్టీ? ఇప్పుడు ఏమంటారు అంటే లేదు లేదు ఇప్పుడు పార్టీని చూసేస్తారు, అసలు అయితే స్థానిక సంస్థల ఎన్నికలు క్యాండిడేట్ ని చూసేస్తారు. కానీ ఇప్పుడు చాలా పరిస్థితులు మారినాయి. సో ఇట్లా కూడా వాయిస్ వినపడతా ఉంది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున మేమంటే మేమే, మేమంటే మేమే అని చెప్పి ఎవరి పోల్స్ వాళ్ళు, మీరు ఎవరికి ఓటు వేయాలనుకుంటా ఉన్నారు, ఎవరి పాలన బాగుంది, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు బాగుందా అనేటటువంటిది ఎవరికి వాళ్ళే సొంత యూట్యూబ్ ఛానల్స్ లో, సొంత వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లో కూడా పోల్స్ పెట్టుకునేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో ఎవరికి వాళ్ళే ధీటుగా సర్వేలు చేయించుకుంటా ఉన్నారు, ఎవరి రిపోర్ట్ వాళ్ళ దగ్గరే ఉన్నది. మరి కీలకంగా కొన్ని రోజులలో ఎన్నికలైతే రాబోతా ఉన్నాయి. పైకి చెప్పేది కనపడేది తప్ప లోపల వేరే రాజకీయం నడుస్తా ఉన్నది. ఎవరి రిపోర్ట్లు వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఆ రిపోర్ట్లకు అనుగుణంగానే వాళ్ళు కూడా పరిస్థితులు మార్చేటటువంటి ప్రయత్నం, లేకపోతే ప్రభుత్వం కూడా మళ్ళీ కొన్ని కొత్త పథకాలు తీసుకొచ్చి ఇచ్చేటటువంటి ప్రయత్నం, ప్రతి సోమవారం సోమవారం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి బిల్లులు వేస్తామని చెప్పడం, కొత్త రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియ అని చెప్పడం, అన్ని మేమే చేస్తున్నామని చెప్పడం. తర్వాత బీఆర్ఎస్ పార్టీ కూడా ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించడం, లేకపోతే ఆ ప్రభుత్వంలో ఏం జరుగుతుందో ముందే పసిగట్టి పవర్ ప్రజెంటేషన్ పాయింట్లు చెప్పడం, ప్రజెంటేషన్స్ ఇవ్వడం, లేకపోతే ప్రెస్ మీట్లు పెట్టడం, ఇట్లా సర్వేలు బట్టి ముందుకు వెళ్తా ఉందనే చర్చ మాత్రానికి జోరుగా జరుగుతా ఉంది. మరి ఎవరి సర్వే ఎవరి దగ్గర ఉన్నది, ఎవరికి పాజిటివిటీ ఎక్కువ ఉన్నది, ఎవరికి నెగిటివిటీ ఎట్లా ఉన్నది అనేది మాత్రానికి ప్రజలు తేల్చబోతా ఉన్నారు. ఇంటర్నల్ గా ఎన్ని రాజకీయాలు జరిగినా, ఎన్ని సర్వేలు అయితే జరిగినా, కానీ సర్వేలు మాత్రానికి బాజాప్తా చేయించుకుంటా ఉన్నారట. విశ్వసనీయ వర్గాల సమాచారం సోషల్ మీడియాలో అదే జరుగుతా ఉంది. మా పైకి కనిపించినటువంటి బాహ్యంగా ఎంత ఉంటారు కదా, పైకి మాత్రానికి గంభీరంగా కనిపిస్తారు, లోపల మాత్రానికి కొద్దిగా భయం అయితే ఉంటది. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు, తర్వాత ఇక్కడ జూబ్లీ హిల్స్, తర్వాత జిహెచ్ఎంసీ, ఈ ఎలక్షన్స్ అన్ని కూడా ఈ 6 నుంచి 8 నెలల్లో జరగబోయేటటువంటి ఎలక్షన్స్ అన్ని కూడా ఖచ్చితంగా రాబోయేటటువంటి 2028 ఎన్నికలు ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఇప్పటికే కొద్దిగా స్పీడప్ చేసి ఎక్కడెక్కడైనా సరే కొద్దిగా వీక్నెస్ ఉంటే దాన్ని స్ట్రాంగ్ చేసుకునేటువంటి ప్రయత్నం మాత్రం రాజకీయ పార్టీలు ప్రధానంగా తెలంగాణలో కాంగ్రెస్, తర్వాత బీఆర్ఎస్ చేస్తా ఉన్నదనేది మాత్రానికి జోరుగా చర్చ జరుగుతా ఉంది.